గంట కూర్చోబెట్టారు నన్ను.
నాన్న ఏంటి నాన్న బాబు నిన్ను ఎక్కడికైనా తీసుకొచ్చి ఇదో బాధ.
తీసుకురాకండి.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమంటి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట, అందుకే చెప్తున్నాను ప్రతిరోజు లైక్ చేయమని. అయితే ఇంకా నైట్ అండి, ఏంటి నిన్న నైటు పిల్లలేమో డ్యూటీ నుంచి వచ్చేసారు. స్వాతి వాళ్ళేమో ఇల్లు సర్దుకోవడానికి వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు కూడా సర్దుకొని ఇంటికైతే వచ్చేసారు. తెల్లారి పొద్దున్నే దివ్య డ్యూటీ కొంచెం లేట్గా వెళ్ళడానికి కోసం తనే కూర వండేసిందండి. ఇవాళ అయితే నేను వండలేదు. అయితే మేము చర్చికి బాగా లేట్ అయిపోయామండి ఈరోజు. ఎందుకంటే మన ఆటో స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ కుర్రోళ్ళందరూ వాళ్ళ తాలూకా అబ్బాయిది ఎవరిదో పెళ్ళంట, అక్కడికి వెళ్ళిపోయారు. మొత్తం ఒక ఆటో కూడా లేదు. ఈలోపు స్వాతి వాళ్ళ ఆయనేమో ఆటో పిలిపించి అంటే వెళ్ళి నెతికి తీసుకుని వచ్చేటప్పటికి బాగా చర్చి లేట్ అయిపోయింది. పాటలు అయిపోయింది, ఆరాధన అయిపోయింది. ఆరాధనకే వెళ్తేనే కొంచెం మనసు తృప్తి అనిపిస్తుంది. అయితే సాక్ష్యాల టయానికి వెళ్ళాను. ఇంకా సాక్ష్యం కూడా నేను చెప్పలేకపోయాను. ఈ వారం అయితే చాలా లేట్ అయిపోయింది, అన్ని విషయాల్లోని లేట్ అయిపోయింది. అంకుల్ గారు దెబ్బలాడడం కూడా జరిగింది. ఇంకా మీకు తెలిసిందే కదా. ఇంకా ఒక్కొక్కసారి కాకపోతే ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది, అసలు మనసు తృప్తిగా ఉంటుంది. కానీ ఇంకా చేయగలిగేది ఏమి లేదు కదా. చర్చికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి ఎస్తేరమ్మ గారు అని ఆవిడ అంటే ఇప్పుడు అలా కనిపిస్తుంది కానీ ఒకప్పుడు పెద్ద సేవకురాలు, చాలా మంచి ఆవిడ, ఎంతోమందికి సహాయం చేసింది అన్నమాట. అయితే ఆవిడని కూడా నేను చూడడం చాలా సంవత్సరాలు అయిపోయింది. అంటే రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా మాంగారాళ్ళు అప్పుడు ప్రేయర్ చేయడానికి వచ్చేది. ఇంచుమించు ఆవిడని చూసి నేను 27 సంవత్సరాలు 28 సంవత్సరాలు అయిపోతుంది. మళ్ళీ ఈరోజు ఇక్కడ కనిపించింది అనుకోకుండా. ఆవిడని చూడగానే నాకు కొంచెం హ్యాపీనెస్ అనిపించింది. నిజంగా ఈ వయసులో కూడా ఆవిడ అసలు నడవలేకపోతుంది, అయినా సరే నిలబడి ఆవిడ సాక్ష్యము వాక్యము చెప్తుందంటే చాలా గ్రేట్ అనిపించింది. కొంచెం నీరసంగా ఉంటేనే చర్చికి వెళ్ళడానికి ఇష్టపడము. అయితే కానీ నడవలేకపోయినా సరే ఆవిడకి నిన్నే హాస్పిటల్ నుంచి వచ్చిందంట. ఆ చేతికి కూడా ఇంకా అవి తీయలేదు, అదే పెడతారు కదండి ఇంజెక్షన్స్. అయినా సరే దేవుని సేవలో అంతగా ఉంది. నిజంగా ఉంటే అలా దేవుళ్ళో ఉండాలండి, భక్తిగా. దేవుడు నిజంగా ప్రతి విషయంలోని ముందుకు తీసుకెళ్తారు. అయితే ఇంకా వాక్యం అయ్యింది. వాక్యం తర్వాత అంకుల్ గారికి ప్రేయర్ ఇచ్చారు. ప్రేయర్ కూడా చేసేసాక చర్చిలోనే మన చర్చిలో అమ్మాయి రాణి అని ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయిది ఫంక్షన్ అన్నమాట. ఆ ఫంక్షన్కి ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాలని పాస్టర్ గారు చెప్పారు. చర్చ్ గ్రూప్లో కూడా పెడతారండి. అంటే మన మొబైల్లో చర్చ్ గ్రూపు సభ్యులందరికీ మన మెసేజ్ వస్తుంది. అయితే పాస్టర్ గారు కూడా మెసేజ్ అయితే చేశారు, కానీ నేనే వినలేదు. ఝాన్సీ విన్నదంట. వెళ్ళేటప్పుడు ఝాన్సీ చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మళ్ళీ అటు నుంచి అటు అయితే బయలుదేరడానికి మేము సిద్ధమయ్యి వెళ్ళామండి ఇంకా ఫంక్షన్ దగ్గరికి. ఇంక ఈ లోపు ఇంకా అందరం సెకండ్లు ఇచ్చుకొని ప్రైజ్లు అటు చెప్పుకొని బయలుదేరి అయితే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన కాడి నుంచి అంకుల్ గారు ఊరికే <laughs> చాలా చిరాకు పడిపోతున్నారు. అంటే ఆయనకి ఎక్కువసేపు ఎక్కడ కూర్చోవడం ఇష్టం ఉండదు. ఎక్కడికి వెళ్ళినానండి, వడ్లమన్నాడా పంపిస్తాను ఎప్పుడన్నా నేను వెళ్ళలేక అక్కడికి వెళ్ళినా సరే జస్ట్ అలా వెళ్ళి ఆ పెళ్లి కూతురుకో పెళ్లి కొడుకో కనబడి అంతే మళ్ళీ రిటర్న్ అయిపోతారు. అలాగే ఉంటుంది ఆయనతోటి. వచ్చి అందరూ పలకరించంటే పలకరించకుండా ఎలాగుంటాం చెప్పండి. మనం పలకరించకుండా వస్తే ఏమనుకుంటారండి వాళ్ళు, చెప్పండి. అయితే ఇంకా పెళ్లి కూతురుని అయితే తీసుకొస్తున్నారు, మెచ్యూర్ అయిన అమ్మాయిని ఇంకా కూర్చోబెట్టారు, తీసుకొచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళని. ఇంక పాస్టర్ గారు అది ప్రేయర్ చేసి ఇంకొకరినొకరిని బైబిల్ అయితే చదవమన్నారండి. మన ఝాన్సీని, మన సంఘంలో వాళ్ళని వాళ్ళందరూ బైబిల్ అయితే చదివారు. అమ్మాయిని కూర్చోబెట్టాక పాస్టర్ గారు కూడా వాక్యం చెప్పారు. చాలా బాగుందండి అమ్మాయి అయితే మటుకు బాగా రెడీ చేశారు. డెకరేషన్ కూడా బాగుంది, నాకు నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. ఆంటీ అందరిని అలాగే అడుగుతుంది అని అనుకుంటున్నారు, అనుకోకుండా. ప్రతి ఫంక్షన్లో చిన్నపాటి లోట్లు ఎవరికన్నా ఉంటాయండి. కానీ ఆ లోట్లు చూపించకుండా చాలా బాగుందని చెప్తే చేసుకునే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఒక ఫంక్షన్లో మటుకు ఒకవేళ భోజనాలు అయినా చాలా బాగున్నాయి చాలా బాగున్నాయని చెప్తానండి. అది బాగోనివ్వండి బాగోపోనివ్వండి, ఎందుకంటే మనం తినేది అక్కడ ఒక పూటే. కానీ బాగుందంటే వాళ్ళకి తృప్తి అండి. అంత ఖర్చు పెట్టుకొని చేసుకుని పాపము అది బాగోలేదు ఇది బాగోలేదు ఇక్కడ ఇది బాగోలేదు అంటే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు. వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు కదండి. ఆర్గనైజర్ చేయడం కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. ఎంత మనం ఆర్గనైజర్ చేయించినానండి ఎక్కడో దగ్గర చిన్న లోటుపాట్లు వస్తాయి. వెళ్ళేవాళ్ళం ఆ లోటుపాట్లు మనం ఎత్తి చూపించకుండా అందులో అడ్జస్ట్ అయిపోయి వచ్చేయడమే మన మంచిదని నేను అనుకుంటానండి. ఒకవేళ ఆ టైంకి వాళ్ళు పలకరించకపోతే చాలామంది మమ్మల్ని పలకరించలేదు వెళ్ళాం కానీ అని ఫీల్ అవుతారు. నిజంగా చాలామంది వస్తారు కాబట్టి ఒక్కొక్కసారి మిస్ అయిపోవచ్చు.
వెళ్ళేవాళ్ళు అర్థం చేసుకుంటే సరిపోద్దండి. చాలా మంది ఉన్నారు కదా, సరే అక్కడ ఎవరిని పలకరిస్తున్నారో లే పర్వాలేదు, మనం వచ్చి వెళ్ళిపోతున్నాం, వాళ్ళు పిలిచినందుకని అర్థం చేసుకొని వెళ్ళిపోతే పర్వాలేదు. అదిగో మేము వెళ్ళాం కానీ మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని పలకరించలేదు అని కొంచెం భూతద్దంలో పెట్టి చూస్తే మటుకు బాధే కదండి. అంటే ఫంక్షన్స్లో అలాగే ఉంటుందండి. కొంచెం మనమే వెళ్ళిన వాళ్ళమే అడ్జస్ట్ అయిపోయి వెళ్ళాం, వాళ్ళు పిలిచారు చక్కగా, మనం కూడా వాళ్ళకి వెళ్ళి కనబడి నీట్గా రెండు అత్యంతలు వేసి ఓ ఫోటో దిగడం, చక్కగా హ్యాపీగా భోంచేసి వచ్చేయడం అంతవరకు. అది ఇంకా అక్కడ ఎలా జరిగినా సరే దాన్ని ఎత్తిపెట్టి అయితే చూపించకూడదని నా ఆలోచన. ఇంకా వీళ్ళేమో పాటలు పాడుతున్నారు పిల్లలు.
నెల నుండి పొన్నేల ఆశీర్వదిస్తాడు యేసయ్యా. లెక్కకు మించి కురియుచున్న అద్భుతమైన దీవెనలకై స్తోత్రగానము చేయుచున్నావా, స్తోత్రగానము చేయుచున్నావా, కృతజ్ఞత కలిగున్నావా, కృతజ్ఞత కలిగున్నావా, మితిలేని తన సంపద నీవే.
స్వాతిని, ఝాన్సీ, నవ్య ఇంకా ముగ్గురు పాట పాడారండి. పాస్టర్ గారు చాలామందికి పాటలు, బైబిల్ చదవడం ఇచ్చారనమాట. తర్వాత అలాగే ఇంకో పాస్టర్ గారు కూడా వస్తే ఆయనకు కూడా వాక్యం చెప్పమని ఇచ్చారు. ఆయన కూడా క్లుప్తంగా చాలా బాగా చెప్పారు. అది కూడా మీకు వినిపిస్తున్నాను.
శ్రీదేవి, నందికల్లా శ్రీదేవి బాల్య దశ నుంచి యవ్వన ప్రాణములో, యవ్వనం యొక్క వయసులోకి అడుగుపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సైంటిఫిక్ గా మనం ఆలోచన చేస్తే మానవునికి ఇంచుమించుగా 14 దశలు ఉన్నాయి. అందులో 4 చాలా ప్రాముఖ్యమైనటువంటి దశలు. మొదటిది బాల్య దశ, రెండవది యవన దశ, మూడవది కౌమారకం, నాలుగవది వృద్ధాప్యం. అయితే ఈ వేదిక మీద మరి అలంకరించబడినటువంటి కుమార్తె శ్రీదేవి రెండవ దశలోనికి అడుగుపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యవ్వనం అంటే చాలా అందమైనది, ఎట్ the same time చాలా ప్రమాదకరమైనది కూడా. యవ్వన బిడ్డలు దేవుని యొక్క చేతిలో బాణముల వలె ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించండి, 127వ కీర్తనలో ఆఖరి చరణంలో ఒక మాట వ్రాయబడి ఉంటది. చదవండి ఒకసారి.
గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పై చరణంగానే మనం ఆలోచన చేస్తే, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. యవ్వన కాలమందు గమనించండి, రిబ్కాకు
నీ కొరకే పూనుకొని చేస్తున్న ప్రతి కార్యం నీ మహిమకై ఫలించగా, నీ మహిమకై ఫలించగా కృప చూపిన యేసయ్యా నీపైనే.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే ఇక్కడ రాయబడిన మాట ఏంటనంటే, మరి అన్ని విషయాలలో కూడా ఇప్పుడు యవన ప్రాయంలోనికి వచ్చినటువంటి శ్రీదేవి మాత్రమే కాదు, ఇక్కడున్న యవన బిడ్డలందరూ కూడా మనం
గారు ఇంకా మెచ్యూర్ అయిన అమ్మాయి వాళ్ళ అమ్మని గారు కూడా పిలిచి మీరు కూడా చెప్పండి అమ్మ అంటే రెండు మాటలు ఇంకా ఆవిడ కూడా చెప్పిందండి.
దయతో మీరందరూ నన్ను నా బిడ్డను దీవించి భోంచేసి వెళ్తారని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం అంతట్లో దేవుడు తోడున్నాడని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా దీవించి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఎస్తేరమ్మ గారికి ప్రేయర్ ఇచ్చారు. తునిలో ఎస్తేరమ్మ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. వాళ్ళ అబ్బాయి పెద్ద సేవకులు, చాలామంది చర్చిలకి కూడా సాయం చేస్తారు, పేదవాళ్ళకి కూడా సాయం చేస్తాడు ఆయన. అయితే నేను చెప్పేది ఏంటంటే, చూశారు కదా పాపము ఆవిడ ఎలా రెడీ అయ్యింది. అసలు రెడీ అవ్వలేదండి, పొద్దున్న నుంచి పనే. నేను అదే అడిగే వెళ్ళిన వెంటనే కొంచెం రెడీ అవ్వాల్సిందిరా, అలా ఉండిపోయేవి ఏంటంటే, అమ్మ ఎక్కడ తేమలేదు, అటు ఇటు నేనే సర్దుకోవడం అయ్యింది అనేసి అన్నది. నిజంగానండి కొంచెం మనం వెళ్ళేవాళ్ళం, అర్థం చేసుకోవాలనే చెప్తున్నాను. ఇంకా నేను ఇంక పైన భోజనాలు అవుతున్నాయి, నేను ఇంక పైకి వెళ్ళలేను కదా, కొంతమందికి అయితే కింద కూడా పెడుతున్నారు. నవ్య వెళ్ళి నాకైతే భోజనం తెచ్చేసిందండి. తెచ్చేస్తే ఇంక నేను మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా అలా అయితే ఈ ఫంక్షను ఈ ఆదివారం అంతా అలా జరిగింది. ఈ ఆటో రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. అంకుల్ గారితో తిట్లు కూడా అలాగే తిన్నాము. మీకు కూడా వినిపిస్తాను. ఇటు చూడండి, ఫోన్ నన్ను పిలిచి మరి అమ్మమ్మ నన్ను తీయని హాయ్ చెప్తున్నాడండి పాపమాడు. సరే ఇంకా ఆయన కూడా తీసాను, భోజనం కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా అందరం పాస్టర్ గారు ఆటో రాకపోవడం వల్ల అక్కడే ఉండిపోయామంటే పాపం ఆయన మళ్ళీ కారు తీసుకెళ్తున్నారు.
5 నిమిషాలు ఉండకూడదు అక్కడ, ఖాళీ చేసి బయటికి పోవాలా. గంట కూర్చోబెట్టారు నన్ను.
నాన్న ఏంటి నాన్న బాబు నిన్ను ఎక్కడికైనా తీసుకొచ్చి
తీసుకురాకండి, ఇప్పుడే చెప్తున్నాను.
ఈజీ రాకండి అంటే ఎలాగవుతుందండి?
మేడం మన ఇంట్లో.
విన్నారా అంకుల్ గారు? ఎక్కడికైనా తీసుకెళ్తే మమ్మల్ని అలాగే కొంచెం ఆలస్యం అవనివ్వరండి. టైం టు టైం ఎక్కడ అయిపోద్దండి. ఎక్కడికైనా వెళ్తే కొంచెం అటు ఇటు సర్దుకోవాలి కదండి. మీ అంకుల్ గారు అలా ఉంటారు, ఎలా అడ్జస్ట్ అవుతాం? పైకి మటుకు చాలా నెమ్మదిగా కనపడతారు, ఎవరికి తెలియదు అంత అలా సీరియస్ అవుతారని. అదండి. ఇంకా పాస్టర్ గారు అయితే ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా సో మేమైతే కార్లో ఇంక నవ్వలేక నవ్వుకుంటా వచ్చామండి ఆయన మమ్మల్ని తిడుతుంటే. ఈలోపు స్వాతి ఇల్లు అడ్రస్ చెప్పమంటే చాలా మెలికలు తిప్పి చెప్పిందండి, ఇక్కడే దగ్గరే. చెప్పు, ఏమన్నది స్వాతక్క? ఏమన్నది?
ఇలా దిగొచ్చేసామా? దిగొచ్చేసిన రోడ్డు పక్కన ఉందా? అక్కడే ఉంది, ఎదురుగా ఉందా? అదే ఇల్లు.
నోరు మీ, నువ్వు మొన్న అదే కదా చెప్పావు.
సరికి అడ్రస్ చెప్పడమే రాదు.
పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళి దారి ఉందా?
ఇదేంటో బాబు ఎంత దగ్గరలో ఇల్లు పెట్టుకొని అంత అలా చెప్పావంటే, అందుకే ఝాన్సీ ఎకరెత్తుందండి ఈ మూల ఆ మూల అని. ఇంకెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు మమ్మల్ని. చాలా చాలా thanks అండి మీకు. ఇంటికి వచ్చేసాం.
అందులోని ఏసీ వేసి తీసుకొచ్చారు పాస్టర్ గారు.
ఈ సండే ఇలా జరిగిందండి. ఇంకొచ్చే ఆదివారం అయితే తొందరగా వెళ్ళడానికి ట్రై చేస్తాం. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.